ఉదయభాన్ ఉండే ఆ ప్రోగ్రామ్ లో చేసాం. అక్కడ తర్వాత మళ్ళా విజయభాన్, ఉదయభాన్, అందరూ విజయభానే ఇక్కడ. అయితే అక్కడి నుంచి మళ్ళీ తర్వాత మాకు జబర్దస్త్ లాంటి డ్యాన్స్ దొరికింది. ఆ తర్వాత శతమానం భవతి మీరు చూసి left F three, Gaddarkonda Ganesh, Balagam ఇలాంటి సినిమా చూసి కదా. ఓకే, మన స్టెప్ బై స్టెప్ మనం ఎంజాయ్ చేద్దాం. ఈ పది నిమిషాలు మీ డ్రెస్ వస్తుందాం. కానీ కార్పొరేషన్, అలాగే police department, current department, power department వాళ్ళు వాళ్ళ సర్వీసెస్ కోసం ఎక్కడికి పోయినా వాళ్ళతో చప్పట్లు కొట్టిస్తుంటారు, అది ఉంటుంది. కానీ నేను ఈ పరిచయంలో నేను అంటే బ్యాంకు పోయి చిన్న అమౌంట్ పడ్డప్పుడు, రెండో అమౌంట్ పడ్డప్పుడు ఈ ట్రావెల్లో కనపడని సర్వీస్ చేసే దాంట్లో బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటారు. నేను అది హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. నాకు అనిపిస్తుంది వీడు ఎందుకు సీరియస్గా ఉండాలి, ఎందుకు సీరియస్గా ఉంటారు అనిపిస్తుంది. జ్యోతి గారు నవ్వుతున్నారు కదా, ఇలా నవ్వి చాలా మంది మేనేజ్ చేసే వాళ్ళు ఉంటారు. అసలు వీడు నా దగ్గరికి వచ్చి అకౌంట్ లో డబ్బులు కూడా తీసుకొద్దని సీరియస్గా ఉంటాడు. ఒక్కొక్కరు సీరియస్ ఏం కావాలి చెప్తా. ఆ ఎంప్లాయీ పేరు కూడా మీకు ఆయన రిటైర్మెంట్ అయిందో లేదో తెలియదు. ప్రభాకర్ సార్ అని ఉండేది ఒక మీ బ్యాంక్ ఎంప్లాయీ. ఆయన దగ్గర పోయి ఏటీఎం అడిగిన గంటే ఏటీఎం ఏటీఎం అడుగు నేరం అండి, ఏటీఎం అప్లికేషన్ ఏం కావాలి అన్నాడు. సార్ ఏటీఎం ఎందుకే నీకు ఏటీఎం ఎందుకు, పైసలు ఊరికే తీయబుద్ధి అవుతుంది, ఊరికే తీసుకుంటావు, ఊరికే ఖర్చు అయితే పోని వాపసు పంపిండు. అరే బాబా ఏటీఎం అయ్యా, నేను ఏటీఎం నేను ఎక్కడికైనా పోయినప్పుడు ఖర్చు పెట్టడానికి ఇప్పుడు గూగుల్ ఇప్పుడు గూగుల్ పే ఉంది, అప్పుడు గూగుల్ పే లేదు. ఏటీఎం ఇవ్వకుండా నన్ను మూడు సార్లు వాపసు పంపిండు. ఆ తర్వాత పోయి మేడం ఈయన ఏటీఎం ఇస్తలేదంటే ఆయన అంతే ఉంటుంది అని చెప్పి ఏటీఎం ఇచ్చింది. ఆ రోజు నుంచి పైసలు తీసిన నా పైసలు కాపాడినందుకు ఆయన సంతోషపడాలో, నా ఏటీఎం నాకు ఈయనందుకు బాధపడాలని అర్థం కాదు. అట్లా ఒక్కొక్క ఎంప్లాయీది ఒక్కొక్క వర్క్ ఆఫ్ స్టైల్ ఉంటుంది. తను జాగ్రత్త చెప్పిండు. నేను అప్పుడు కూడా తనను తన తర్వాత చెప్పిన చాలాసార్లు, మేడం ఆయన ఏటీఎం ఇయ్యనందుకు పైసలు ఖర్చు అయితే పైసలు దాచుకోని చెప్పిండు. ఒక్కొక్కరిది ఒక పాయింట్ ఆఫ్ అంటే చూసే కోణము మనిషి మనకి అదేంటే బ్యాంక్ ఎంప్లాయీ మంచిగా పోయి ఏసీలో కూర్చుంటారు, మధ్యాహ్నం రెండు గంటలు మంచిగా తింటారు, ఆరు గంటలకు బంద్ అయితే వెళ్ళిపోతుంది అంటారు. ఈ మధ్యలో నేను ఫోన్లో ఎప్పుడైనా చేసినప్పుడు ఏదైనా అకౌంట్ ఇట్లా మాట్లాడినప్పుడు చెప్తుంటే కదా, ఆరైపోయినా ఆఫీసే, ఏడైపోయినా ఆఫీసే, ఏంటంటే మంత్ ఎండింగ్, ఏంటంటే మంత్ స్టార్టింగ్, ఏంటంటే పండుగ వస్తుంది, ఏంటంటే స్పెషల్ డ్యూటీ. మా డ్యూటీలో కన్నా ఎక్కువనే కదా అనిపించింది. మీది చూడటానికి మంచి కాలర్ జాబ్ వేసుకొని ఇన్షర్ట్ వేసుకొని ఉన్నటువంటి జాబ్ లో స్ట్రెస్ చాలా ఉంటుందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఎంప్లాయీలో షేరింగ్ వర్క్ ఉంటుంది, షేరింగ్ తో పాటు బర్డెన్ వర్క్ కూడా ఒకటి ఉంటుంది. కొద్దిగా చేయొచ్చు కదా, మనం ఆయన బయటికి పోదాం అన్నాడు, దానికి కూడా మీరే చేయాలి. కొద్దిగా చేయొచ్చు కదా, ఇవాళ మా గర్ల్ ఫ్రెండ్ రమ్మన్నది ఉంటాయి మీ అంటే మళ్ళా ఆ పలకరింపులు కూడా ఎంత చక్కగా ఉంటాయి. మేడం ప్లీజ్, ఆ పని ఉన్నప్పుడు మేడం ఉంటుంది, ఇంత సాగరిస్తారు. జ్యోతి మేడం ఏంటి ప్రసాద్ సార్ ఇంతుంటదమ్మా. ఇది పనులు కావాలనుకున్నప్పుడు పనులు అయిపోయినాక జ్యోతి మేడం ఆ, ఏంటి సార్ ఉమ్, ఇంతుంటది, కట్టు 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 కట్టు. నేను ఆ లైఫ్ లో చూస్తున్నప్పుడు ఒక్క సెకండ్ అంటే మీరు ఎక్కడో అక్కడ ఎవరికైనా మీ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు చెప్తుంటా, నేను మున్సిపల్ కార్పొరేషన్ వెళ్ళినప్పుడు చెప్తుంటా, ఆ, మనకు అఫీషియల్స్ కూడా పిలుస్తుంటారు చెప్తుంటా. సో ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే భార్యకు కొంత స్థానం తీసి ఉంటారు మీ టైం. సార్ నరేంద్ర మోడీ దగ్గర నుంచి మొదలు పెడితే మీ ఎదురుగానే ఈ రచ్చ రవి వరకు ఒకటే టైం ఉంటుంది అందరికి. మీకు నాకు ఎప్పుడైనా మాకు టైం లేదు, మాకు టైం లేదు అంటే ఏం చేస్తారో టైం లేదు, డ్యూటీ చేస్తారు, డ్యూటీ చేస్తారు, ఏ డ్యూటీ చేస్తారు.